గజ్జెల దెయ్యం ధనికులకు భయం పార్ట్ త్రీ. గజ్జెల దెయ్యం ధనవంతుల వద్ద నుండి తీసుకున్న డబ్బులు పేద ప్రజలకు పంచిన తర్వాత అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అలానే తిరుపతి తన కూతురికి శ్రీను అనే వ్యక్తితో వివాహం చేస్తాడు. అయితే శ్రీను ఇల్లరికం వచ్చి వారితో కలిసి ఉంటాడు. మరోవైపు ధనికులు ఊర్లో నడుస్తుంటే ప్రజలు వారిని పట్టించుకోరు. అదేవిధంగా కొంతమంది పిల్లలు గజ్జెల శబ్దం చేస్తూ వారిని భయపెట్టి నవ్వుకుంటారు. దాంతో వారందరికీ చంపాలన్న కోపం వస్తుంది. కానీ ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు ధనికులు సమావేశమై మాట్లాడుకుంటూ ఉంటారు.
రంగారావు గారు, అసలు మనం వాళ్ళని ఏమీ చేయలేమంటారా? ఇప్పుడు వాళ్ళ మీద ఈగ వాలినా ఆ గజ్జల దయ్యం వచ్చి మన పని పడుతుంది.
అని వారు మాట్లాడుతుంటే రంగారావు తనకు జరిగిన అవమానాలు గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతాడు. సరిగ్గా ఆ సమయంలో ఒక వ్యక్తి మాట్లాడుతూ,
సర్లే గాని మన మన ఊర్లో ఎవరో ఇద్దరు పాము కాటుకు చనిపోయారంట, తెలిసిందా?
ఆ మాట వినగానే రంగారావు మదిలో ఒక ఆలోచన మొదలవుతుంది. మరోవైపు ఊర్లో ప్రజలు తమ జీవితాలను సాఫీగా గడిపేస్తుంటారు. అప్పుడు ఒకరోజు తిరుపతి పొలం వద్ద పనిచేస్తుండగా అక్కడకు రంగారావు వస్తాడు. అయితే కోపంగా ఉన్న రంగారావు మెల్లిగా వెనుక నుండి విషం నిండిన ముళ్లను తిరుపతి శరీరానికి గుచ్చుతాడు. దాంతో తిరుపతి నురగలు కక్కుకుని చనిపోతుంటే రంగారావు అది చూసి ఆనందిస్తాడు. ఆ తరువాత కొద్ది రోజుల పాటు ధనికులు ఆ పేదవాళ్ళని విషం ఇచ్చి చంపడం మొదలు పెడతారు. అయితే ప్రజలు మాత్రం ఇవన్నీ పాము కాట వల్ల కలిగిన చావులని భావిస్తారు. అలా ఒకరోజు రాత్రి రచ్చబండ వద్ద ప్రజలు చేరి తమకు సాయం చేయడం కోసం గజ్జెల దయ్యాన్ని పిలుస్తారు. అయితే కొన్ని క్షణాలకు వారి ముందుకు దయ్యం ప్రత్యక్షమవుతుంది. ఏమైంది? ఎందుకని నన్ను పిలిచారు? ఈ ఊరికి మళ్ళీ ఏదో అరిష్టం పట్టినట్టు ఉంది
అవును తల్లి, గత కొన్ని రోజులుగా ఈ ఊర్లో చాలా మంది పాము కాటుకు చనిపోతున్నారు.
అని జరిగింది మొత్తం వివరిస్తారు. ఆ తర్వాత దెయ్యం వారందరినీ ధైర్యంగా ఉండమని చెప్పి ఆ రోజు నుండి ఊరికి కాపలా కాస్తుంది. అయితే గజ్జెల దయ్యం తిరిగి వచ్చిందని తెలిసిన ధనవంతులు మళ్లీ ప్రజల మీద విషప్రయోగం చేయడానికి సాహసించరు.
కానీ రంగారావు మాత్రం సరైన సమయం కోసం ఎదురు చూస్తాడు. అలా ఒకరోజు రాత్రి ఒంటరిగా ఇంటికి వెళ్తున్న ముసలి తాత మీద విషప్రయోగం చేయాలని రంగారావు చూస్తాడు. దాంతో మెల్లిగా అతన్ని వెంబడిస్తూ వెళ్తాడు. అయితే కొద్ది సమయానికి ప్రశాంతంగా ఉన్న చోటులో గజ్జెల శబ్దం మొదలవుతుంది. అప్పుడు వెంటనే రంగారావు కంగారు పడి వెనక్కి తిరిగి చూడగా అక్కడ దెయ్యం ఉంటుంది. అలానే చుట్టుపక్కల దాక్కున్న ప్రజలు బయటకు వస్తారు.
నాకు తెలుసు రంగారావు, ఇది నీ పనే అని. నీలాంటి వాడిని ప్రాణాలతో ఉంచకూడదు.
అని దెయ్యం కోపంగా రంగారావుని కొట్టి అక్కడి నుండి ఈడ్చుకుపోతుంది. దాంతో సమస్య తీరిందని ప్రజలు సంతోషపడతారు. ఆ తరువాత నుండి వారు తిరిగి మామూలు జీవితాన్ని గడుపుతారు. అయితే అలా హాయిగా ఉన్న వారి జీవితంలోకి మరో విషాదం వస్తుంది. అదేంటంటే గ్రామంలో మళ్లీ పాము కాటు వల్ల చాలా మంది ప్రజలు చనిపోతుంటారు. అప్పుడు ఒకరోజు రాత్రి శ్రీను నిర్మలతో అదే విషయం గురించి మాట్లాడుతుంటాడు.
నిర్మల, మళ్ళీ మీ నాన్నగారిలాగే ఊర్లో చాలా మంది పాము కాట వల్ల చనిపోతున్నారు.
అవునా, అసలు ఇదంతా ఏంటండి?
ఏమో నిర్మల, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, కాస్త కింద మీద చూసుకుని నడు
అని శ్రీను తన భార్యకు జాగ్రత్తలు చెబుతాడు. అలానే ప్రజలు ఈ పాముకాటు చావులకు భయపడి బయటకు రావడం మానేశారు. దాంతో ఊరంతా నిర్మానుష్యంగా మారిపోతుంది. అయితే నిర్మల మాత్రం ఈ చావుల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఒకరోజు నిర్మల తన భర్త వద్దకు వెళ్ళి, ఏవండి, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
ఏంటో చెప్పు నిర్మల.
చెప్పడం కాదండి, నాతో పాటు రండి చూపిస్తా.
సరే పద.
అలా ఇద్దరూ కలిసి ఇంటి నుండి బయలుదేరుతారు. ఆ సమయంలో వీధిలో జనం ఎవరూ ఉండరు. అప్పుడు నిర్మల నడుస్తూ అడవి వైపుకు వెళ్తుంటుంది. అది గమనించిన శ్రీను అసలు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పమని భార్యను అడుగుతాడు. దానికి నిర్మల ఏం సమాధానం చెప్పకుండా ముందుకు వెళ్తుంటుంది. అయితే శ్రీను మాత్రం చుట్టూ చూస్తూ నడుస్తుంటాడు. ఎందుకంటే ఈ అడవిలో ఎటు నుండి ఏ పాము వస్తుందని. అలా కాసేపు అడవిలో ప్రయాణం చేసిన తర్వాత ఇద్దరూ ఒక శివలింగం వద్దకు చేరుకుంటారు. అయితే ఆ శివలింగాన్ని చూసి శ్రీను ఆశ్చర్యపోతాడు. అప్పుడు శ్రీను తన భార్య వైపు చూసి,
నిర్మల, అసలు నీకేమైంది? ఇంతకీ ఈ చోటేంటి?
ఏవండి, నాకు కొద్ది రోజుల క్రితం ఈ చోటు గురించి కల వచ్చింది. ఆ కలలో ఈ శివలింగం వద్ద ఒక పాము ప్రదక్షిణలు చేస్తున్నట్లు కనిపించింది. పాము అని మాట వినగానే శ్రీనుకి కంగారు మొదలవుతుంది. దాంతో నిర్మల మీద కోప్పడి ఆ చోటు నుండి తిరిగి ఇంటికి తీసుకొస్తాడు. అలా ఇంటికి వచ్చిన కాసేపటి తర్వాత శ్రీను మాట్లాడుతూ,
నీకేమైనా పిచ్చి పట్టిందా నిర్మల? అసలు ఈ శివలింగం గోలేంటి?
ఏవండి, నాకెందుకో ఈ ఊర్లో చావులకు ఆ శివలింగానికి ఏదో సంబంధం ఉందనిపిస్తుంది.
అసలు నీ ఆలోచనలు నాకేం అర్థం కావట్లేదు
అని శ్రీను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు రాత్రి చీకటి పడిన తర్వాత నిర్మల నిద్రపోతూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీను ఇంటిలో ఉండగా సడన్ గా నిర్మల నిద్రలో గట్టిగా అరుస్తుంది. అప్పుడు వెంటనే శ్రీను కంగారు పడి నిర్మలను నిద్ర లేపుతాడు. అయితే నిర్మల శ్రీను వైపు చూసి ఏడ్వడం మొదలు పెడుతుంది.
ఏమైంది నిర్మల, ఎందుకలా ఏడుస్తున్నావు?
ఆ సమయంలో దేనికో భయపడుతున్న నిర్మల భయం నుండి తేరుకుని భర్తతో, మిమ్మల్ని పాము కరిచినట్టు కల వచ్చిందండి, నాకు చాలా భయంగా ఉంది
నిర్మల, నన్ను చూడు, నేను బాగానే ఉన్నాను, నువ్వేం భయపడకు
అని శ్రీను నిర్మలకు ధైర్యం చెబుతాడు. అయితే తిరుపతి చనిపోయినప్పటి నుండి నిర్మల ఇలా మారిపోయింది. దాంతో మునుముందు ఆమె ప్రవర్తన ఎలా ఉంటుందని శ్రీను ఆలోచిస్తాడు. దాంతో మరుసటి రోజు శ్రీను తన భార్యను తీసుకుని ఊరికి దూరంగా ఉంటున్న ఒక వ్యక్తి వద్దకు తీసుకుని వెళ్తాడు.
నమస్కారం గురువుగారు. ఏంటి శ్రీను ఇలా వచ్చావు, ఏదైనా సమస్య? అవునండి, మీరే ఎలాగైనా మా సమస్యకు పరిష్కారం చూపించాలి. కంగారు పడకుండా అసలేం జరిగిందో వివరంగా చెప్పు.
అప్పుడు శ్రీను ఆ వ్యక్తితో జరిగినదంతా చెప్పడం మొదలు పెడతాడు. అలానే నిర్మలకు వస్తున్న కలలు గురించి, ఊర్లో పాము కాటు వల్ల చనిపోతున్న ప్రజల గురించి చెబుతాడు. అయితే ఆ వ్యక్తి అదంతా విని నిర్మలను వాళ్ళ అమ్మమ్మ గురించి వివరాలు అడుగుతాడు. అప్పుడు నిర్మల మధ్యలో కలుగజేసుకుని, అసలు నాకు వస్తున్న కలలకు మా అమ్మమ్మకు సంబంధం ఏంటి? మీరు ఎందుకని ఆవిడ వివరాలు అడుగుతున్నారు? ఆ సమయంలో పాము బుసలు కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం వినగానే శ్రీను కంగారు పడి చుట్టూ చూస్తాడు.
శ్రీను, నన్ను వెంటనే ఆ శివలింగం ఉండే చోటు వద్దకు తీసుకుని వెళ్ళు. అలాగే, పదండి వెళ్దాం.
అలా ముగ్గురు కలిసి శివలింగం ఉండే చోటు వద్దకు వెళ్తారు. అప్పుడు ఆ గురువు శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ సమయంలో అతడి నోటి వెంట మాట కూడా రాదు.
గురువుగారు, గురువుగారు, అసలు ఈ తప్పు ఎవరు చేశారు? చాలా పెద్ద పొరపాటు జరిగింది. ఏమైంది? అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? అదిగో ఆ శివలింగం మెడలో ఉండే పాము తల మీద నాగమణి కనిపించడం లేదు. బహుశా ఎవరో దాన్ని దొంగిలించారు. అందుకే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి
అని శివలింగం మహిమ గురించి చెబుతూ ఈ చావులు ఇంకా పెరుగుతాయని అంటాడు. అప్పుడు నిర్మల కంగారు పడుతూ, మరి ఎందుకని నాకు కలలు వచ్చినట్టు?
ఆ పరమశివుడు నీ ద్వారా ప్రజలకు ఈ విషయాన్ని తెలియజేయాలి అనుకుంటున్నాడు. అయితే తిరిగి ఆ నాగమణి శివలింగానికి అలంకరించకపోతే ఊరు మొత్తం నాశనం అవ్వడం ఖాయం.
అదంతా విన్న నిర్మల ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత తన భర్తను తీసుకుని తిరిగి ఊర్లోకి బయలుదేరుతుంది. అలా వారు గ్రామంలోకి చేరుకున్న కొద్ది సమయం తర్వాత రచ్చబండ వద్దకు ప్రజలంతా చేరుకుంటారు. అయితే అక్కడకు పేదవాళ్ళు అలానే ధనికులు కూడా ఉంటారు. అప్పుడు నిర్మల అందరినీ ఉద్దేశించి శివలింగం గురించి మాట్లాడుతుంది. అలానే అక్కడుండే నాగమణిని ఎవరో దొంగిలించారని అంటుంది. అదంతా విన్న ప్రజలు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు.
ఆ తరువాత ప్రతి ఒక్కరూ కూడా తమకు ఆ దొంగతనానికి ఎటువంటి సంబంధం లేదని మాట్లాడుతుంటారు. దాంతో ఏం చేయాలో అర్థం కాక నిర్మల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు చీకటి పడిన తర్వాత నిర్మల అదే విషయం గురించి ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో నిర్మలకు ఏవో కలలు వస్తుంటాయి. దాంతో ఆమె సడన్ గా నిద్రలేస్తుంది. ఆ తరువాత నిర్మల నిద్రపోతున్న శ్రీనుని లేపుతుంది. అప్పుడు శ్రీను ఏమైందని అడుగగా దానికి నిర్మల, ఏవండి మళ్ళీ నాకొక కల వచ్చింది.
అవునా? ఆ కల ఏంటి నిర్మల?
ఆ నాగమణిని దొంగిలించింది రంగారావు అండి. ఆ మాట విని శ్రీను ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే రంగారావు ప్రాణాలతో లేడు. మరి రంగారావు దొంగిలించిన నాగమణిని కనిపెట్టడం ఎలాగని ఇద్దరూ ఆలోచిస్తుంటారు. మరి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో లేదో చూద్దాం.